చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఏదన్నా విషయం పెట్టాడంటే అది చెయ్యడు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మేనిఫెస్టోని తీసి చెత్తబుట్టలో వేస్తాడంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
నువ్వు వేసిన చెత్తబుట్ట సంగతి ఏందో చెప్పు నాన్న. నాన్న తమ్ముడే నా వయసులో చిన్నాడు కాబట్టి తమ్ముడు అని అంటున్నాను. తమ్ముడు నువ్వు చేసిన వచ్చి వారం రోజుల్లోనే నేను
సిపిఎస్ రద్దు, సిపిఎస్
సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, చేసావారా?
బూతులొద్దు, మామూలుగా చెప్ప.
చేసావా నువ్వు? చంద్రబాబు నాయుడు చేస్తాను అంటే నీకు ఆడు చేయడంటావా? ఏం మాట్లాడుతున్నారు నువ్వు ఎదవా? నువ్వు మాట్లాడేది చెప్పు. గవర్నమెంట్లో విలీనం చేశాను, తొక్కలో చేశాను, తోటకూరలో చేశానని కాదు. నువ్వేం చేసావురా నువ్వు? నువ్వేం చేసావు చెప్పు. నేను తొడగొట్టి చెప్తున్నా, నువ్వు 100 అబద్ధాలు చెప్పి నువ్వు ఇక్కడికొచ్చావు. గొప్ప పిఆర్సీ చేస్తానని చెప్పి 27,000 19,000 19% ఆర్టీసీ వాళ్ళు చేయకుండా ఆర్టీసీ వాళ్ళు మోసం చేసావా లేదా? ఏమేం చేసావు నువ్వు దరిద్రుడా అని. నీ
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశాను కాబట్టి వాళ్ళందరికీ నేను ఉద్యోగాలు కల్పించినట్టు అయింది అంటున్నాడు కదా.
బొంగేమన్నా కదా, వాళ్ళు ఉండే ఎలౌన్సులు రాట్లా, వాళ్ళు పెట్టుకునే రాట్లా, ఏది రాట్లా. రిటైర్ అయిపోయిన రోజు అందరికీ బెనిఫిట్స్ వచ్చాయి. నువ్వు నీ గవర్నమెంట్లో కలపంగానే వాళ్ళకి ఏమీ రావట్లేదు. దరిద్రం నువ్వు రావడం మీద పెద్ద దరిద్రం ఉండ. ఇదేదో వాళ్ళు ఆఫీసర్లు ఏదో ముందుగానే చేశారు కాబట్టి, లేకపోతే ఆర్టీసీ ఆస్తులు మొత్తం అమ్ముకు దెబ్బాడు వాడు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఇవాళ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి ఏదైతే నెట్వర్క్ హాస్పిటల్ ఉన్నాయో హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూస్తే ఈహెచ్ఎస్ స్కీమ్ కింద మేము ఆల్రెడీ నిలిపివేయబోతున్నాం 4వ తారీఖు నుంచి. త్వరలో కనుక మా డబ్బులు మాకు రిలీజ్ చేయకపోతే కనుక ఆరోగ్యశ్రీ సేవలు కూడా నిలిపేస్తామంటూ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఇచ్చిన స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలంటారు?
విడదల రజనీ అడగండి, ఆమె ఆరోగ్యశ్రీ మంత్రి కదా, ఆరోగ్యశ్రీ మంత్రే కదా ఆమె, ఆరోగ్య శాఖ మంత్రే కదా, ఆమెను అడగమనండి.
ఆరోగ్య శాఖ మంత్రి.
నా 60,000 రూపాయలు దొబ్బింది ఇది, రావట్లేదు, నేనేం చేయాలి? 250 రూపాయలు ప్రతి నెల ఆర్టీసీ డ్రైవరు కట్టుకుంటున్నాడు, డ్రైవరు కండక్టరు లేకపోతే ఎవడన్నా కానీ 250 రూపాయలు కట్టుకుంటున్నాడు. ఆ డబ్బులు కూడా నువ్వు దొబ్బేసి వాళ్ళని ఏం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు అబ్బా? ఇగో ఆరోగ్యశ్రీ పథకం కింద అందరికి ఇస్తానని చెప్పేసి అందరినీ సంకనాకిచ్చేసావు కదా, సంకనాకిచ్చావా లేదా? ఇవాళ కొత్తగా ఇస్తాను, నువ్వు 5 సంవత్సరాలు నేను పీకేవరా బాయ్?
అసలు ముఖ్యంగా అసలు వీళ్ళు అసలు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేయడానికి గల కారణం ఏంటి?
అబ్బా నాకు డబ్బులు కావాలి, నా కంటైనర్ల నిండా డబ్బులు కావాలి. వీళ్ళకి ఇచ్చేస్తే ఏమొస్తుంది? నాకేమొస్తుంది? నాకేం రాదు కదా, నాకేం రాదు. నేను 30% కానీ 30% వస్తే దేంట్లో అయినా సరే అందరికీ శాంక్షన్ చేస్తాను. 102 కంపెనీలని ఎగరదొబ్బేసాము, ఇంకేంటి?
ఇంకా నాకు పర్సెంటేజ్ కంపెనీలు మొత్తాన్ని పక్క తోలేసామా లేదా? తోసాం అంతే, మా ఇష్టం. ఏంది మాట్లాడేది?
అంటే ఆరోగ్యశ్రీని కూడా కంపెనీల లెక్కలో జాయిన్ చేశాడంటారా?
ఖచ్చితంగా వాళ్ళు ఏమైనా టత్తి పడితే వాళ్ళ ఇస్తాం, లేకపోతే హాస్పిటల్ వాళ్ళు ఏదో గొప్ప గొప్ప బిల్లు వేసుకుంటున్నారు, అవని అయిన దానికి కాని దానికి కూడా బిల్లు వేసుకుంటున్నారు అని చెప్పేసి నాకు నోటీస్కి వచ్చింది. 41 మందిని పెట్టుకున్నాను కదా, ఎవరిని? రాజకీయ సలహాదారుల్ని. రాజకీయ సలహాదారులను పెట్టుకున్నప్పుడు ఇట్లానే ఉంటుంది. మరి వాళ్ళు చెప్పిందే నేను చేస్తాను, మీరు అందరూ చెప్పింది మేము ఎందుకు చేస్తాం?
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ముఖ్యంగా పిఠాపురంలో జరుగుతున్న ఎన్నికల సమరాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒకవైపు చూస్తే కాపు ఉద్యమ నేత అయిన ముద్రగడ పద్మనాభం డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికి సవాల్ విసురుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిస్తే నా పేరుని పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పి ఈయనైతే చెప్తున్నారు కదా మరి.
చూసుకున్నారా? మగాడు అయితే తొడగొట్టి చెప్తున్నారా, నా కూడా కోటి రూపాయలు పందెం ఒప్పిస్తావా? నువ్వురా ఎదురుగా, నేను ఒకటే కోటి రూపాయలు పందెం కోటి వేస్తా, నా కొడుకు ఒకటి కాదు కోటికి 2 కోట్లు ఇస్తా, రా చూసుకుందాం. కాపుల్ని ఎందుకు చేసావని అంటావు నా కొడక, ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
కానీ ఇక్కడ ముఖ్యంగా అసలుకి అది కాదు, ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఎదవలండి, ఎదవలు. ఆ ఎదవలు ఎవడొచ్చి ఎట్ట మాట్లాడితే ఎట్టగా పవన్ కళ్యాణ్ గురించి ఒప్పుకుంటామా? ఒప్పుకోం, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడినా, ఎన్టీ రామారావు గురించి, జూనియర్ ఎన్టీ గారి గురించి మాట్లాడినా, బాలకృష్ణ గురించి మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినా ఒప్పుకోం. ఎందుకు ఒప్పుకుంటాం? వాళ్ళు ఏం పాపం చేశారని ఒప్పుకుంటాం. వాళ్ళు న్యాయం చేశారు, ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళని మాట్లాడదు. ఈ అమ్మ జైలు పక్షి, నువ్వు జైలుకి వెళ్ళాల్సిన వాడివి. నువ్వు జైల్లో ఏసీలు పెట్టించుకో, నువ్వు ఇంకా 13 10 రోజులే ఉంది, పెట్టించుకోలేదనుకో నా కొడుకు అట్టే మగ్గిపోతావు, గుర్తుపెట్టుకో.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక షర్మిల అడుగుతున్న ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేక చంద్రబాబు నాయుడు ఆడిస్తున్న తోలుబొమ్మ అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అంతా?
ఈడొక పెద్ద తోలుబొమ్మ, ఆడ వాళ్ళ ఆవిడ ఆవిస్తుంది, ఆ సజ్జల రామకృష్ణాడు ఆడ ఆడిస్తున్నాడు. ఎందుకులే అనవసరమైన గుడ్డగాల్సి నెత్తిరేయడం సబబుగా లేదు. ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి నేను అన్నీ వేయదలుచుకోలేదు. ఉండే చాలా ఉండే నా దగ్గర అన్నీ ప్రూఫులతో తీస్తే దోలు తీరిపోద్ది ఒక్కోళ్ళకి, గుర్తుపెట్టుకోండి.
మరి అలాగే చూస్తే కనుక పోసాని కృష్ణమురళి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి చూస్తే కనుక చంద్రబాబు నాయుడిని చీ కొడతారంటూ బీజేపీ నాయకులకు ఆఫర్ ఇస్తున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అరే బాబు, నీకు కనీసం మజ్జిగన్నం తినే స్టేజ్ లేనివాడివి, ఏదో పక్కవాడి స్క్రిప్ట్ రాపించుకొని దాన్ని నువ్వు దుర్యోధనటు ఆడిని అడుగు, నీకు రాసి ఇచ్చిన వాడిని ఆపరేషన్ దుర్యోధన ఆడిని అడుగు, నీకు చెప్తాడు.
ఆపరేషన్ దుర్యోధన.
లేదంటే నీ కాకాడలో నువ్వేం చేసావో నీ పరిస్థితి ఏందో తెలియంది కాదు మాకు. నువ్వు పెద్ద ఎదవన్న సంగతి అందరికీ తెలుసు. నువ్వు నోటికి వచ్చినట్టు వాగుతావు. ఆ రాజా సీమరాజా అంటావు, నీ బొందర ఇదిగో ఇట్లా కాలు ఎగరేస్తా ఉంటావు. ఏంద్రా నీ సంగతి ఏంటి? నీ సంగతి చూడాలంటే నిన్ను సంకట చేసేసి సంకట్లో కలిపేసేస్తా దరిద్రుడా.
కానీ ఇక్కడ మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈ ఇద్దరు మేనిఫెస్టోలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోల గురించి ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి ఏమో నవరత్నాలు ప్లస్ అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏమో సూపర్ 6తో పాటు ఇంకా బీజేపీ జనసేన షణ్ముఖ వ్యూహాన్ని కూడా కలిపారు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
చూడండి అండి, ఆయన నేను దొబ్బలేను అంటున్నాడు, దొబ్బాలి అని అనుకోవడం కాదు. ఆయన ఇచ్చిన నవరత్నాలు ఒక రత్నం రెండు రత్నాలు చేశాడు, కానీ మిగిలిన రత్నాలు ఎక్కడా చేయలే. మరి ఆయనకేం భయం పుట్టుకుంది, నేటు పోతాను జైలుకని. ఇప్పుడు జైలుని అధికరణ చేసుకొని దాంట్లో కూలర్స్ లేకపోతే ఏమన్నా ఏసీలో పెట్టించుకోబా, లేదంటే రేపొద్దున నువ్వు ఏమైపోతావో నాకు కూడా తెలియదు.